Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఉదయం అయ్యాక మీనా లేచి ఇంటి ముందు ముగ్గు వేస్తూ ఉంటుంది. అప్పుడే బామ్మ ఇక బయటికి వస్తుంది. వచ్చేసరికి మీనా ముగ్గు వేయడం చూసి ఇంటి పక్కన వాళ్ళందరూ కూడా మనవరాలు వచ్చేసింది, ఇక నీకు బయటకొచ్చి ముగ్గులు వేసే పని లేదుగా సుశీలమ్మ అని అంటూ ఉంటే మీ అందరి దిష్టి నా మనవరాలకి తగులుతుంది, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళి మీ పనులు చూసుకోండి అని అంటుంది. ఇక దాంతో మీనాని ఎందుకమ్మా నువ్వు ఈ పని చేస్తున్నావు, ఈ పని చేయడానికి అది చంద్ర ఉంది కదా అని వెనకాలనే, మామ ఎలాగో సిటీలో ఇంటి ముందు ఇలా ముగ్గేయడానికి ప్లేస్ ఉండదు, ఇక్కడ ఉన్నప్పుడు ఇలా వేసుకుంటే పండక్కి బాగుంటుంది కదా, అయినా మన పనులు మనం చేసుకోవడంలో తప్పేముంది అని అంటుంది. నా బంగారు తల్లి మీనా అని చెప్పేసి ఇక సుశీలమ్మ అయితే మీనాని మెచ్చుకుంటుంది. ఇక మీనా లోపలికి వెళ్ళి పూజ గది దగ్గర పూజ చేస్తూ ఉంటుంది. అంతలోకి చంద్ర, మీ మనవరాల సంగతి సరే, మరి ఇగత ఇద్దరు మనవరాల పరిస్థితి ఏంటి అని వెనకాలనే అప్పుడే సుశీలమ్మ లోపలికి వస్తుంది. ఇక ప్రభావతి అయితే, ఏ మీనా వెళ్ళి నాకు కాఫీ తీసుకురా అని వెనకాలనే, ఇదిగోండి అత్తయ్య తీసుకొస్తాను అని చెప్పేసి పూజ అయ్యాక మీనా ప్రభావతికి కాఫీ తీసుకొచ్చి ఇస్తుంది. ఇంతలోకి మనోజ్ అలాగే బాలు కూడా వచ్చి ఇక కూర్చుంటారు. ఇక వదిన నాకు కూడా కాఫీ అని వెనకాలనే ఇక అప్పుడే రోహిణి నిద్రలేచి బయటికి వస్తుంది. ఇక శృతి కూడా నిద్రలేచి బయటికి వస్తారు. ఒక్కసారిగా సుశీలమ్మ వాళ్ళిద్దరిని చూసి షాక్ అవుతుంది. ఇక స్వప్న అయితే శృతి అయితే, మీనా నాకు కూడా కాఫీ ఇవ్వా, స్ట్రాంగ్గా పెట్టవా అని అంటుంది. ఇక రోహిణి, మీనా నాకు కూడా కాఫీ అని వెనకాలనే, అమ్మా మీ రోహిణి మీ మావయ్యకి ఫోన్ చేసావమ్మా, నిన్న రాలేదు, ఈ రోజైనా వస్తారా? ఆ బయలుదేరారా ఆంటీ, వస్తారంట, మీనా కాఫీ ఇస్తావా అని రోహిణి అంటూ ఉంటే ఇక సుశీలమ్మ, ఏ మీనా ఏంటి అలా చూస్తున్నావు, త్వరగా కాఫీ ఇవ్వు రోహిణికి శృతికి అలాగే రవికి మనోజ్కి కూడా అని అంటూ ఉంటే ఒక్కసారిగా సుశీలమ్మ, ఆగవే, ఎందుకు అది కాఫీ ఇవ్వాలి, మీనా ఇట్రా ఇక్కడ కూర్చో నువ్వు. ఏ రోహిణి నీ భర్తకి వెళ్ళి నువ్వు కాఫీ కలిపి తీసుకురా. అలాగే. ఏ అమ్మాయి రవి భార్య శృతి, ఏంటి ఇప్పుడా నిద్రలేచేది, సిటీలో ఇలాగే లేస్తాం కదా, అయినా ఇప్పుడు ఎంత టైం నైనే కదా అవుతుంది, అంత కంగారు పడ్డాల్సిన అవసరం ఏముంది అని అంటూ ఉంటే ఇక ప్రభావతి, వామ్మో ఈ అమ్మాయి వాగే వాగుడికి ఈమె కోపం వస్తుందేమో అని చెప్పి, అంటే అత్తయ్య శృతి సిటీలో ఉంటుంది కదా, అందుకే తను జాబ్ కూడా చేస్తుంది, నైట్ లేట్ అవుతుంది, ఉదయం పూట ఆలస్యంగా లేస్తుంది అంతే. అమ్మ శృతి రోహిణి కాఫీ కలుపుంటుంది, వెళ్ళి తాగి నువ్వు స్నానం చేసిరామ్మా వెళ్ళు అని అంటుంది. ఇక అందరూ కూడా ఇక కాఫీలు తాగేసి రెడీ అవుతూ ఉంటారు. ఇంతలోకి ప్రభావతి, ఏ మీనా ఏంటి అలా చూస్తున్నావు, టిఫిన్ ఎవరు చేస్తారు, నేనా, వెళ్ళి టిఫిన్ తయారు చేయి అని అంటూ ఉంటే ఇక మీనా ఆల్రెడీ టిఫిన్ చేసేసాను అత్తయ్య అని అంటుంది. ఇక అందరూ కూడా టిఫిన్లు తింటూ ఉంటారు. ఆ తర్వాత ఇక ప్రభావతి, రోహిణి వాళ్ళ మావయ్య మలేషియా నుంచి వచ్చేస్తూ ఉండుంటారు, త్వర త్వరగా వంటలు కూడా పూర్తి చేయాలి, అసలే ఈ ఇల్లు అంతా కప్పేసి ఉంటుంది, గాలి కూడా ఎటు పోదు, ఆ గాలంతా లోపలే ఉంటుంది, వంటలు చేస్తే ఆయనకి వేడి తగులుతుందేమో, త్వరగా వంట చేసేయాలి, ఏమైనా త్వరగా వెళ్ళి వంటలు చెయ్యు, అలాగే చికెను ఫ్రై అలాగే మటన్ కుర్మా ఇలా అన్నీ చెప్తూ ఉంటే ఇక పక్కనున్న సుశీలమ్మ, ఆగవే, ఏంటి ఇదంతా మీనానే చేస్తుందా? అవును. ఏంటి మీనా చేసేది? నీ కోడళ్ళిద్దరిని పిలువు. ఏ రోహిణి, శృతి అని వెనకాలనే బామ్మ ఏంటి ఏంటంటారేంటి? చూడు, నువ్వు ఈ కూరగాయలన్నీ కట్ చెయ్యు, రోహిణి నువ్వు కారాన్ని దంచు, అలాగే మీ అత్తేమో వంటలన్నీ చేస్తుంది అని వెనకాలనే ఒక్కసారిగా ప్రభావతి, నేనా వంట మీనా చేస్తుందిరే, ఈ పనులన్నీ మేం చేస్తాము అని వెనకాలనే ఇక మీనా, సరే బామ్మ నేను వెళ్ళి వంట చేస్తాను అని చెప్పేసి మీనా అయితే రూమ్లోకి వెళ్తుంది. ఇక ప్రభావతి అలాగే శృతి కూరగాయలు కట్ చేస్తూ ఉంటే రోహిణి ఏమో ఇక కారం దంచుతూ ఉంటుంది. బాబాయ్ కళ్ళంతా మండిపోతుంది. రోహిణి పోయానేంటి అని అనుకుంటూ ఉంటే ఇక శృతి కూరగాయలు కట్ చేస్తూ ఒక్కసారిగా వేలు కట్ అయిపోతుంది. ఒక్కసారిగా ఆంటీ ఆంటీ అంటూ పరుగులు పెడుతూ అటు ఇటు చుట్టూ తిరిగేస్తుంది. దాంతో ప్రభావతి శృతికి ఏమైందనని కంగారుతో అమ్మ శృతి శృతి అంటూ శృతి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఇక అలా శృతి చుట్టూ తిరుగుతూ, ఏమైందమ్మా శృతి? ఆంటీ వేలు కట్టయింది, బ్లడ్ వచ్చేస్తుంది, దగ్గరలో ఏ హాస్పిటల్ ఉందో అర్జెంటుగా మనం హాస్పిటల్కి వెళ్దాం, రవికి ఫోన్ చేయండి, నాకు భయంగా ఉంది, చాలా బ్లడ్ పోతుంది ఆంటీ ఆంటీ అని కంగారు పడుతూ ఉంటే, వేలు కట్టయిందా, దానికి ఇంత హడావుడి చేసావా అని అనుకుంటూ ఉంటే ఇక సుశీలమ్మ, ఏంటి పిల్ల వేలు కట్టయితేనే ఇంత గోళగోళ చేసింది, అసలు ఇంట్లో కూరగాయలే కట్ చేయలేదా? లేదు, అంతా మీని మీనానేగా పనిచేస్తుంది, అలాంటప్పుడు నేనెలా కట్ చేస్తాను అని అంటుంది. ఇక ఒక్కసారిగా ఆగు శృతి, నేను చల్లటి నీళ్ళు తీసుకొస్తాను అని చెప్పి మీనా అయితే చల్లటి నీళ్ళు తీసుకొస్తుంది. ఇక బామ్మ, ఇలా కాదు, దీనికి పసుపు పెడితే త్వరగా తగ్గిపోతుంది, ఏయ్ పసుపు తీసుకురా అని చెప్పి పసుపు తీసుకొచ్చి ఇక వేలుకైతే పెడుతుంది. అలా పెట్టడంతో శృతి మంట మంట అని అరుస్తుంది. కాసేపు మండుతుంది కానీ తర్వాత తగ్గిపోతుందిరే, సరే నువ్వు వెళ్ళి పక్కన కూర్చో, ఈ కూరగాయలన్నీ మీ అత్తగారు కట్ చేస్తారు. నేనా? అవును అని చెప్పి వెనకాలనే ప్రభావతి, ఏంటో ఈ ఊరికొచ్చింది ఈ పనులు చేయడానికా అని చెప్పి కూరగాయలు కట్ చేస్తూ ఉంటుంది. ఇక మీనా అయితే వంటంతా పూర్తి చేస్తుంది. రాత్రి అవుతుంది. రాత్రి అయ్యాక ఇక అందరూ కూడా భోంచేస్తూ ఉంటే శృతి వేలికి కట్ అయిపోవడంతో శృతి, రవి నేను స్పూన్తో తింటాను, నాకు స్పూన్ తీసుకురా అని వెనకాలనే అమ్మ శృతి, స్పూన్ ఎందుకు, నేనున్నాను కదా, నేనే తినిపిస్తాను అంటూ ఇక తనే భోజనాన్ని తినిపిస్తుంది. ఇంతలోకి సుశీలమ్మ రోహిణికి అలాగే శృతికి ప్రభావతి తినిపిస్తూ ఉంటే, ఏం ప్రభా, పక్కన మీనా కూడా ఉందిగా, మీనాకి ఎవరు తినిపిస్తారు? నేనే తినిపిస్తాను అత్తయ్య అంటూ మీనాకి కూడా తినిపిస్తుంది. అలా ముగ్గురికి తినిపించడం చూసి బాలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక బాలు అయితే, డబ్బులమ్మా ఈ పనులన్నీ నీకు కొత్త కదా, అందుకే వేలు కట్టైనట్టుంది, రేపటి నుంచి నీకు అలవాటైపోతుందిలే అని వెనకాలనే ఇక శృతి, ఏంటి రేపు కూడా నేనే కూరగాయలు కట్ చేయాలా, లేకపోతే మీ నాన్నొచ్చి కట్ చేస్తాడా ఏంటి అని వెనకాలనే ఇక రవి అన్నయ్య అని అంటాడు. ఇక నైట్ అవుతుంది, అందరూ కూడా పడుకుంటారు. ఉదయం అయ్యాక ఇక మలేషియా నుంచి మాణిక్యమైతే వస్తాడు. ఇక మాణిక్యాన్ని ప్రభావతి అయితే చాలా హడావుడి చేసి ఇక మాణిక్యానికి చాలా మర్యాదలు చేసేస్తూ ఉంటుంది. మాణిక్యం అయితే బ్రేస్లెటు అలాగే బట్టలైతే మనోజ్కి పెడతాడు. అవి చూసి ఇంట్లో అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక మాణిక్యం అయితే మధ్య మధ్యలో ఇక వీసాకి అని అంటూ అలాగే బ్రేస్లెట్ని ఆమ్లెట్ అంటూ ఇక చాలా మాటలైతే తడబడుతూ ఉంటాడు. అవన్నీ గమనించిన బాలు తప్పకుండా వీడు మలేషియా నుంచి అయితే రాలేదు, వీడు వాలకం చూస్తుంటే ఏదో తేడా కొడుతుందని రాజేష్తో అయితే అంటాడు. ఇంకా రెండో రోజు అందరూ కూడా ఇక పొలాల్లోకి వెళ్తారు. అప్పుడే మలేషియా మావయ్య అయితే పొలంలో ఉంటాడు. ఇక అందరూ కూడా పొలాల్లో ఉంటారు. అప్పుడే రాజేషు ఇక బాలు, ఏంటంకుల్ మీరు మలేషియా నుంచి వచ్చారు, అలాంటప్పుడు అక్కడి నుంచి ఏమైనా సరుకు తీసుకొచ్చుంటే ఈ పండగ రోజు అందరం తాగేవాళ్ళం కదా అని వెనకాలే ఇక మనోజ్ అయితే, ఏయ్ అలా మాట్లాడతారేంటి అంకుల్తో? బాబు నేను అలా మాట్లాడినా ఫీల్ అవును, ఎందుకంటే నిజంగానే నేను మలేషియా నుంచి వచ్చాను కదా, కాకపోతే అక్కడి నుంచి అది తీసుకొస్తే ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లం అందుకే తేలేదు అని వెనకాలే, ఏంటంకుల్ బాటిల్కి ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లం ఏముంది, లగేజ్ బ్యాగ్లో పెట్టుకుంటే సరిపోతుంది కదా అని మనోజ్ అంటాడు. ఏంటి నేనేదో మలేషియా నుంచి వచ్చినట్టు మీరు పర్ఫార్మెన్సు అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక బాలు అయితే, ఇప్పుడేమంటావు, నీకు సెటప్ అరేంజ్ చేయమంటావు అంతేనా? అంతే, అసలే తాగి నోరంతా చప్పబడిపోతుంది అని వెనకాలనే ఇక రాజేష్ అయితే అందరికీ మందు సెటప్ అయితే చేస్తాడు. ఇక బాలు అలాగే మలి మణి మాణిక్యం అందరూ కూడా కూర్చొని మందు తాగుతూ ఉంటారు. అప్పుడే మనోజ్ అక్కడికి వచ్చి, అంకుల్ మీరేంటి చీప్గా వీళ్ళతో మందు తాగటం, మీరు రండి అంకుల్ అని బలవంతం చేస్తూ ఉంటే మాణిక్యం బలవంతంగా మనోజ్కి కూడా డ్రింక్ తాగిచ్చేస్తాడు. ఇక అందరూ ఫుల్గా తాగేసి ఇంటికైతే వచ్చేస్తారు. రాగానే ఇక ప్రభావతి మనోజ్ని చూసి షాక్ అవుతుంది. మనోజ్ కూడా చాలా డిఫరెంట్గా డార్లింగ్ డార్లింగ్ మమ్మీ అంటూ ఇండ్లంతా కూడా తిరిగేస్తూ ఉంటాడు. ఇక మాణిక్యం కూడా మందు తాగాడని అలాగే బాలు ఫ్రెండ్సే బలవంతంగా తనకి తాగించారని ఇక అంతా చెప్తారు. దాంతో సుశీలమ్మ ప్రభావతి బాలుని తిడతారు. ఇక రోహిణి అయితే మాణిక్యాన్ని అలాగే మనోజ్నైతే లోపలికి తీసుకెళ్తుంది. ఇక సుశీలమ్మ, ఒరే బాలు ఏంట్రా ఇది అని అంటుంది. ఇక బాలు అయితే సైలెంట్గా ఉంటాడు. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత అందరూ కూడా పండక్కి పొంగళ్ళైతే తయారు చేస్తారు. ఆ తర్వాత ఫ్యామిలీ ఫోటో దిగుదామని శృతి చెప్తుంది. దాంతో అందరూ కూడా ఫ్యామిలీ ఫోటో దిగుతూ ఉంటే బాలు అలాగే ప్రభావతి పక్క పక్కన ఇక చేతులతో సింబల్ని పెడతారు. దాంతో బాలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ప్రభావతి వైపు చూస్తూ ఉంటాడు. ఇంకా అందరూ కూడా ఊర్లోకి వెళ్తారు. ఊర్లో చాలా పోటీలు జరుగుతాయి. పోటీలో గెలిచిన వాళ్ళందరికీ డబ్బులు ఇస్తారు అని వెనకాలనే ఒక్కసారిగా ఇక మనోజ్ అయితే నేను గెలు నేను వాడతాను, ప్రతి దాంట్లో గెలుస్తాను, ఏంట్రా నువ్వు గెలిచేది, అప్పడాలు ఏరుకునేంత ఈజీ కాదు, పోటీల్లో గెలవటం లక్షలు మింగే అంత ఈజీ కాదు అని అంటూ ఉంటే బాలు ఎందుకు ప్రతిసారి ఏదో ఒకటి అంటూనే ఉంటావు మనోజ్ని, ఈరోజు ప్రతి గేమ్లో మనోజ్ విన్ అవుతాడు చూస్తూ ఉండు అని చెప్పేసి అంటుంది. ఇక బాలు అయితే మంచిదే కదా, వీడు మింగేసిన లక్షల్లో కొంచెమైనా రికవరీ అవుతుంది అని అంటూ ఉంటే ఇక మీనా ఎవండి పదండి ముందు అని చెప్పేసి అందరూ కూడా ఇక ఊర్లోకైతే వెళ్తారు. ఊర్లోకి వెళ్ళగానే ఇక ఊర్లో ఉట్టి కొట్టే ప్రోగ్రాం జరుగుతుంది. దాంతో మనోజ్ నేను ఉట్టి కొడతాను అని అంటూ ఉంటే మను ప్రభావతి ఇక ఉట్టి కొట్టడానికి బయలుదేరుతూ ఉంటే ప్రభావతి నాన్న మనోజ్ దిష్టి తీస్తానుండు అంటూ అలా అని హడావుడి చేస్తూ ఉంటే ఇక మనోజ్ చాలా రెచ్చిపోతూ ఉంటాడు. ఇక బాలు చూడు మనోజ్ మాత గెలిచి వచ్చాక దిష్టి తీయు, ముందే దిష్టి తీస్తే కళ్ళు తిరిగి పడిపోతాడేమో అని వెనకాలనే ఇక మనోజు కర్ర తీసుకుని ఉట్టు కొట్టడానికి వెళ్తూ ఇక అటు ఇటు తిరుగుతూ దిక్కులు తిరుగుతూ ఉంటాడు. అది చూసిన రోహిణి ఏంటి మనోజ్ ఏం చేస్తున్నావు, ముందుకు వెళ్ళు వెనక్కి వెళ్ళు అని చెప్తూ ఉంటే కన్ఫ్యూజ్ అయ్యి మనోజ్ అయితే ఇక ఓడిపోతాడు. ఇక బాలు అయితే దిష్టంట కనీసం బార్డర్ కూడా దాటలేదు అని నవ్వుతూ ఉంటాడు. ఇక రవి అయితే రంగంలోకి దిగుతాడు. కానీ రవి కూడా ఓడిపోతాడు. ఇక రోహిణిని వెళ్ళమనడంతో రోహిణి కూడా ట్రై చేస్తుంది. రోహిణి వల్ల కూడా అవదు. ఇక శృతి కూడా నేను ట్రై చేస్తాను ఆంటీ అని వెనకాలనే వెళ్ళమ్మ శృతి అని వెనకాలనే ఇక మీనా కూడా ఆల్ the best శృతి అని అంటుంది. ఇక శృతి కూడా ట్రై చేస్తుంది. ఎంత ట్రై చేసినా ఉట్టి మాత్రం కొట్టలేదు. ఇక బాలు అయితే వెళ్ళమని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అంటారు. ఇక మీనా కూడా మీరు వెళ్ళండి వెళ్ళండి అని వెనకాలనే బాలు ఉట్టి కొట్టడానికి ఇక కళ్ళకి గంతలు కట్టుకొని కర్రతో కత్తి సాము చే కర్ర సాము చేస్తూ ఉంటే అందరూ కూడా అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఇక అంతలోకి బాలు అయితే ఒక్కసారిగా మీనా ముందుకి వెనక్కి అని చెప్తూ ఉంటే శృతి మీనా నోరు మూసేస్తుంది. కానీ బాలు అయితే ఎలాగోలా వెళ్ళి ఉట్టినైతే కొట్టేస్తాడు. దాంతో అక్కడున్న అందరూ కూడా బాలుని ఎత్తుకొని బాలు డబ్బులు గెలిచాడు, లక్ష రూపాయలు గెలిచాడు అని చెప్పేసి అరుస్తూ ఉంటారు. అది చూసిన బాలు గెలిచింది నేను కాదు మా మనోజ్ మాత అని చెప్పేసి ప్రభావతిని ఎత్తుకొని పైకి లేపుతాడు. ఇక మనోజు, రవి, బాలు ముగ్గురు కూడా ప్రభావతిని పైకెత్తుకొని గిరగిరా తిప్పుతూ ఉంటే ప్రభావతి ఒక్కసారిగా బాలు వైపు చాలా అట్రాక్షన్గా చాలా ప్రేమగా ఆప్యాయంగా చూస్తూ ఉంటుంది. అది చూసిన సుశీలమ్మ అలాగే సత్యం, ఒరే బాలు సత్యం చూడరా బాలు ఎంత సంతోషంగా ఉన్నాడో, వీళ్ళని చూస్తుంటే ఎంత ఆనందంగా ఉందో అని అంటుంది. ఇక మీనా కూడా వాళ్ళు అలా ఆనందంగా ఉండడం చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. ఇంకా ఒక పక్కన ప్రభావతి కూడా కాసేపు బాలుని అలా ప్రేమగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలోకి ప్రభావతి చాలు చాలు నన్ను కిందకి దింపండి అని అంటూ ఉంటే ఇక ప్రభావతిని కిందకైతే దింపేస్తాడు బాలు. ఇక మనోజ్ కూడా అమ్మా అది అని అంటూ ఉంటే ఇక బాలు అయితే ఆ లక్ష రూపాయలు సర్పంచ్ తన చేతిలో పెట్టగానే ఆ కప్పుని అలాగే ఆ లక్ష రూపాయల్ని ప్రభావతి చేతిలో పెడతాడు. ఇక ప్రభావతి ఏంటిది అంటే ఉంటే లక్షవతి చెప్పానుగా ఇది వస్తే నీకే ఇస్తానని అందుకే ఇచ్చాను అని ఎనగాలనే మనోజ్ అలాగే రవి షాక్ అవుతూ ఇక రవి అయితే అది కదన్నయ్య నువ్వు కష్టపడి గెలిచావు కదా, నేను గెలిచినా ఈ లక్షవతి ఈ లక్ష నా దగ్గరుంటే ఎప్పుడు దీన్ని కొట్టేయాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తుంది, లక్షవతికి ఎందుకు ఇబ్బంది పెట్టడం అని నేనే ఇచ్చేశాను అని అంటాడు. ఒక్కసారిగా ఇక ప్రభావతి లక్ష రూపాయలు వచ్చాయి అని ఆనందపడిపోతూ ఉంటే ఇక మనోజ్ అయితే అమ్మా అమ్మా అందులో నాకు కొంచెం డబ్బులు ఇవ్వమ్మా, నేను రోహిణి కలిసి అలా ఊరంతా తిరుగుతాము, నేను ఇవ్వను పోరా, అయినా రోహిణి వల్ల మావయ్య వచ్చాడు, ఆయన మాట్లాడి ఏదో ఒక బిజినెస్ పెట్టించుకోవడానికి డబ్బులు అడగమని చెప్పాను కదా. అడిగానమ్మా, ఆయన ఇప్పుడు కుదరదు అది ఇది అంటున్నారు, ప్లీజ్ అమ్మా అని అంటూ ఉంటే ఇక అయితే ఇక పక్కకు వెళ్ళి చూడు, ఇక నాకు అర్జెంట్ కాల్ వచ్చిందని వెంటనే నేను మలేషియా వెళ్ళిపోవాలని, వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో అని మాణిక్యంతో చెప్తుంది. అదేంటి మేడం, ఆడిషన్స్ అయిపోయినాయా? రాజమౌళి గారు నన్ను సెలెక్ట్ చేశారా? సెలెక్ట్ అయ్యావు నువ్వు, ఆల్రెడీ రాజమౌళి గారు నువ్వు సెలెక్టెడ్ అని కూడా చెప్పారు. అవునా మేడం, నమ్మలేకపోతున్నాను, రాజమౌళి సార్ మహేష్ బాబు సినిమాలో నన్ను సెలెక్ట్ చేశారా, నిజంగానా మేడం అని రెచ్చిపోతూ ఉంటాడు. ఏయ్, చేసిన ఓవర్ యాక్షన్ చాలు, మర్యాదగా ఇప్పుడు ఇంకా ఫోన్ వచ్చింది అర్జెంటుగా వెళ్ళాలి అంటూ బయలుదేరు. సరే సరే మేడం, ఇప్పుడే బయలుదేరుతాను అని చెప్పేసి ఇక ప్రభావతి దగ్గరకు వచ్చి, ఆంటీ నాకు టైం అవుతుంది, నేను బయలుదేరుతున్నాను. ఏంటండి అలా అంటున్నారు? ఆంటీ అది అంకుల్కి మలేషియా నుంచి కాల్ వచ్చింది, అంకుల్ వెంటనే రావాలని చెప్పారు, చాలా పెద్ద బిజినెస్ ట్రిప్స్ అంట, వెళ్ళాలి అంకుల్ అని అనగానే ఇక బాలు, అబ్బో వీడు వాలకం చూస్తుంటే తేడా కొడుతుంది, వీడి గురించి నిజం కనిపెడదామనే లోపే వీడు మలేషియా వెళ్ళిపోతున్నాడా అని చెప్పేసి అనుకుంటూ ఇక అందరూ కూడా మాణిక్యానికైతే బాయ్ చెప్తారు. ఇక మాణిక్యమైతే అందరికీ బాయ్ చెప్పి మలేషియా బయలుదేరతాడు. ఇక ఇంతలోకి ఏ మీనా, నాకు తలనొప్పిగా ఉంది, వెళ్ళి కాఫీ పెట్టు అని అంటూ ఉంటే అప్పుడే మీనా లోపలికి వెళ్తూ ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోతుంది. దాంతో మీనా మీనా అని బాలు అందరూ కూడా మీనాని కుర్చీలో కూర్చోబెడతారు. ఇక సుశీలమ్మ అయితే అడ్డమైన పనులన్నీ మీనాతోనే చెప్తావు, ఇల్లు పనులన్నీ కూడా మీనాతో చేయిస్తాం, అందుకే మీనాకి నీరసం వచ్చి పడిపోయి ఉంటుంది అని అనగానే ఇక శృతి, అవును అవును గ్రాని కరెక్ట్గా చెప్పారు, పాపం మీనా అన్ని పనులు చేసి అలసిపోయి ఉంటుంది, మీనా మీనా అని అంటూ ఉంటే అక్కడే ఉన్న ఒక ఆమె వస్తుంది. ఇక మీనాని చూసి, మీనా మీరు అనుకున్నట్టు నీరసంతో కళ్ళు తిరిగి పడిపోలేదు, ఈ ఇంట్లో త్వరలోనే మునిమనుడు పుట్టబోతున్నాడు. సుశీలమ్మ ఏంటి నువ్వు అంటుంది? అవును మీనా కడుపుతో ఉంది అని వెనకాలే ప్రభావతి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక సుశీలమ్మ, నా బంగారు తల్లే, ఒరే బాలు అన్నమాట నిలబెట్టుకున్నావు అన్నమాట, ఈ ఇంట్లో ఎవరైతే నా చేతిలో మొదటిగా మునిమనవను పెడతాడో వాళ్ళకి నా ఏడు వారాల నగలు అలాగే రెండెకరాల పొలం రాసిస్తానని చెప్పానుగా, ఇక బాలుగాడికే ఈ పొలం ఈ నగలు అని వెనకాలే మనోజ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అలాగే రోహిణి కూడా షాక్ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్స్ ఇలాగే చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks.